ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త తల్లి, నీ జీవితంలోకి మీ లైఫ్ లోకి ఒకడు ఎంట్రీ అయిపోయాడు. ఏం చేస్తున్నాడో తెలుసా? ప్లాన్స్ వేస్తున్నాడు, పథకాలు వేస్తున్నాడు, నీ పనులన్నీ ఆపుతున్నాడు. ఎన్నాళ్ళుగానో నీకు జరగకుండా కొన్ని పనులు ఆగిపోతూ వచ్చాయి, గుర్తుంచుకో, గమనించుకో. ఆ పనులన్నింటికీ కారణం ఆ వ్యక్తే. నమ్మిన వాడే శత్రువా? నమ్మిన వాడే నమ్మక ద్రోహ? డిసెంబరు 20, 21, 22, 23 తేదీలలో ఆ వ్యక్తి నిజ స్వరూపం బయటపడుతుంది బిడ్డ. వాడెవడో కాదు, విను, చంప పగలగొట్టు, నీ జీవితం నుంచి నీ లైఫ్ నుంచి దూరంగా తరిమి కొట్టు. లేకపోతే ముంచేస్తాడు, నమ్మిస్తున్నాడు, నవ్వుతున్నాడు, నట్టేట్లో ముంచేసేదాకా వదిలిపెట్టడు, నట్టేట్లో ముంచేసి వెళ్ళిపోతాడు. కాబట్టి జాగ్రత్త, ఇప్పుడు వదులుకోకు, ఇప్పుడు జాగ్రత్త పడు. లేకపోతే నీ జీవితం ఏమైతుందో ఊహించడం కూడా కష్టమైపోతుంది బిడ్డ. వాడి పేరుతో సహా చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను. ఆ వ్యక్తి పేరుతో ఉన్న వ్యక్తిని తరిమి తరిమి కొట్టు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. బాబాగారి మాటల వెనుక చాలా అర్థం పరమార్థం దాగి ఉంది. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. మనం ఏదైనా పొరపాట్లు చేస్తుంటేనో, మనం చిక్కుల్లో పడబోతుంటేనో, సమస్యల్లో పడబోతుంటేనే బాబాగారు ఎలాంటి సందేశాలు సూచనలు మనకు అందిస్తారు. అలాంటప్పుడు మనం అందుకొని బాబాగారి మాటలను వినాలి. వింటేనే మన లైఫ్ బాగుంటుంది. అలాంటి సమస్యల్లో మనం పడకుండా ఉంటాం. దాని నుంచి బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మీకంట పడిందంటే అర్థం ఏంటి? బాబాగారు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు, మిమ్మల్ని ఎంచుకున్నారనే కదా, ఇది మీకోసం అనే కదా. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నిజంగా మీకు బాబా గారి మీద భక్తి ఉంటే గనక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని బాబా గారి సందేశాలను మిస్ అవ్వకుండా ఉంటారు. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒక్కసారి చూడండి. ఎందుకని అంటే గనక మా రిలేటివ్ ఒకరు ఏదో ఒక ప్రాబ్లం, ల్యాండ్ ఇష్యూ వచ్చి పెద్ద గొడవలు జరిగితే దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక అది కోర్టు దాకా వెళ్ళిపోతే సతమతం అయిపోయారు. ఒక్కసారి గురువు గారికి కాల్ చేయగానే గురువు గారు మంచి సొల్యూషన్స్ అందించారు. ఈరోజు ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళు బయటపడ్డారు, ఎంత హ్యాపీగా ఉన్నారు. మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం పూజల ద్వారా, ఫోను ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈరోజు ఈ సందేశం నీ ముందుకు రావటం, ఇది నువ్వు చూస్తున్నావంటే ఇది యాదృచ్ఛికం కాదు, కారణం లేకుండా రాలేదు. ఏ కారణం లేకుండా కూడా నీ సాయి ఎలాంటి సందేశాలు, సూచనలు అయితే పంపించడని గుర్తుంచుకో బిడ్డ. ఈ విషయం నేను నీకు ముందే చెప్తున్నాను. ఎందుకో తెలుసా? డిసెంబరు 20, 21, 22, 23, 24 తేదీల్లో నీ జీవితంలో దాచిపెట్టిన నిజాలను బయటకు తీసుకువచ్చే రోజులు. ఈ 4 రోజుల్లో నీ ఓర్పును పరీక్షించే రోజులు కావచ్చు, నీ మౌనానికి విలువ చూపించే రోజులు కావచ్చు, నీ మీద వెనుక నుండి నడిచిన కుట్రలు బయటపడే రోజులు కావచ్చు. ప్రత్యేకంగా ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి నీ జీవితంలో స్నేహితుడిగా ఉన్నాడా, లేదా శత్రువుగా మారాడా, లేదా మౌనంగా నీ దారిని అడ్డుకున్నాడా అని నిజంగా ఈ 4 రోజుల్లో నీకు స్పష్టంగా బయటపడకుండా ఉండదు. నువ్వు ఎన్నాళ్లుగా అనుభవించిన బాధ, నువ్వు నోరు విప్పకుండా భరించిన అవమానం, నువ్వు సాయిని అడిగిన ప్రశ్నలు ఇప్పుడన్నింటికీ సమాధానం చెప్పే రోజులు ఇవే. ఎస్ అనే వ్యక్తి వల్ల నువ్వు నష్టపోయానని అనుకుంటున్నావా? లేదా నీ పేరు చెడిపోయిందని బాధపడుతున్నావా? లేదా నీ పని ఎందుకు ఆగిపోయిందో అర్థం కావటం లేదా? అయితే ఈ 4 రోజులు శత్రువుల అస్సలు రూపాన్ని చూపిస్తాయి. నీ సాయి ముందు పెట్టబోతూ ఉన్నాడు, వాళ్ళ నిజ స్వరూపాలను బయట పెట్టబోతున్నాడు. సిద్ధంగా ఉండు. నిజాన్ని బయటకు పెడతాను, న్యాయాన్ని నీ వైపుకి తిప్పుతాను బిడ్డ, న్యాయాన్ని నీ వైపుకు తీసుకువస్తాను. నిజమేంటో కుండ బద్దలు కొట్టినట్టు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. నీ జీవితంలో ఎస్ అనే అక్షరం పేరుతో మొదలయ్యే వ్యక్తి ఒకరున్నారు. ఆ వ్యక్తి నీకు స్నేహితుడిగా కనిపించుండొచ్చు, నీకు సహాయం చేసిన వ్యక్తిగా గుర్తుండి ఉండవచ్చు, లేదా నీ బాధలు విన్నవాడిగా నీకు చాలా దగ్గరగా ఉన్నవాడిగా అనిపించి ఉండొచ్చు. కానీ ఈ 4 రోజులు అతని గురించి నీకు ఇన్నాళ్లుగా నువ్వు నమ్ముకున్న ప్రతి ఆలోచన ఒక్కొక్కటిగా కోల్పోతుంది. నువ్వు అతనిపై పెట్టుకున్న నమ్మకం కుప్పకూలిపోతుంది. నువ్వు అతన్ని చూసిన విధానం, అతని మాటలు నమ్మిన తీరు, ఇవన్నీ తప్పు అని నీకే అర్థమయ్యే పరిస్థితి వచ్చేస్తుంది. ఇది మొదట నిన్ను బాధ పెడుతుంది. చిన్న అనుమానంతో మొదలవుతుంది. అతని మాటల్లో తేడా, ప్రవర్తనలో మార్పు, నీతో ఒకలా, నువ్వు లేనప్పుడు ఇంకొకలా వ్యవహరించటం, ఇవన్నీ గమనించినప్పుడు ఇది ఊహ కాదు, నిజమే అని నీకు అర్థమవుతుంది. ఎవరో ఒకరు నిజం నీకు చెప్పే పరిస్థితి వస్తుంది.
ఆ మాటలు విన్న క్షణంలో నీ గుండె బరువెక్కుతుంది. కానీ అదే సమయంలో నీ కళ్ల ముందు ఉన్న తెర తొలగిపోయినట్లు అనిపిస్తుంది. ఈ నిజం తెలిసిన తర్వాత నువ్వు ఒక కీలక నిర్ణయం తీసుకుంటావు. ఇక ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మాటల కంటే పనులనే చూడాలి. భావోద్వేగాల కంటే నిజాన్ని ముఖ్యంగా నమ్మాలి అని. నీకు తెలియకుండానే ఎస్ అనే వ్యక్తి నీ పేరు, నీ గౌరవం, నీ అవకాశాలపై ప్రభావం చూపేలా వెనక నుంచి వ్యవహరించాడు. నీ గురించి తప్పుగా మాట్లాడాడు, అనవసర సందేహాలు పుట్టించాడు, కథలు అల్లాడు. కానీ ఈ 4 రోజుల్లో అతను చెప్పిన అబద్ధాల్లో పొంతన లేకపోవటం బయటపడుతుంది. అతని మాటలకు ఆధారాలు అడిగినప్పుడు, సమాధానం లేనప్పుడు అతను ఆ స్థితిలో చెప్పలేని స్థితిలో తడబడతాడు. నిజం క్రమంగా వెలుగులోకి వస్తుంది. నీ పేరు మళ్ళీ స్పష్టంగా మెరుస్తుంది. నీ మౌనమే ఇప్పుడు నీకు రక్షణగా మారింది అని నువ్వు గ్రహిస్తావు. నీ జీవితంలో చాలా కాలం ఆగిపోయిన ఒక ముఖ్యమైన పని ఉంది బిడ్డ, గుర్తు చేసుకో. ప్రయత్నిస్తున్నావు, ఎంతో ప్రయత్నిస్తున్నావు, కష్టపడుతున్నావు, శ్రమిస్తున్నావు, దానికోసం ఆ పని ముందుకు వెళ్ళట్లేదు, ఆగిపోయింది, కట్టు కదలట్లేదు, ఒక్క ఇంచు కూడా కదలట్లేదు. ఆ పని ఏంటో నువ్వే అర్థం చేసుకో. ఆ ఆలస్యానికి కారణం ఎవరో తెలుసా? ఎస్ అనే ఈ వ్యక్తి కారణమని నీకు స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఇప్పుడు అతని అడ్డంకులు పని చెయ్యవు. నీ పని ఒక్కసారిగా కదలటం మొదలవుతుంది. మూసుకుపోయిన తలుపులు ఒక్కసారిగా తెరుచుకున్నట్లు అనిపిస్తుంది. నీ పేరు గురించి, నీ నిజాయితీ గురించి ఏర్పడిన తప్పు అభిప్రాయాలు ఒక్కొక్కటిగా కరుగుతాయి. ఎవరో ఒకరు నీ తరపున నిజాన్ని ధైర్యంగా చెప్తారు. ఇన్నాళ్లుగా మూసుకుపోయిన ఆ తలుపులు ఒక్కసారి తెరుచుకుంటాయి. ఇన్నాళ్లుగా మోసుకొచ్చిన భారమంతా ఒక్కసారి దిగిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇది ప్రతీకారం కాదు బిడ్డ, ఇది సాయి చేసే న్యాయం. ఎస్ అనే వ్యక్తి చేసిన పనులే ఇప్పుడు అతనికే సమస్యలుగా మారుతాయి. అతను తప్పించుకునే అవకాశం ఉండదు. నిజం నీ తరపున మాట్లాడుతుంది. ఈ సంఘటన నీకు జీవితాంతం గుర్తుండిపోయే పాఠంగా మారుతుంది. నిజం ఎప్పటికైనా పైకి వస్తుంది. అన్యాయం ఎక్కువ కాలం నిలబడదు బిడ్డ అనే సత్యాన్ని నువ్వు ఈ రోజుల్లో కూడా నువ్వు గుర్తిస్తావు. అయితే ఈ 4 రోజుల్లో కూడా ప్రత్యక్షంగా అనుభవిస్తావు. అతని అడ్డంకులు ఇక పని చెయ్యవు. నీ పని ఒక్కసారిగా కదలటం మొదలవుతుంది. ఎంతకాలం మూసుకుపోయిన తలుపులు ఒక్కసారి తెరుచుకున్నట్లు అనిపిస్తుంది. ఇప్పటి వరకు సహాయం చేయని వాళ్లే ఇప్పుడు నీకు సహకారం చూపటం ప్రారంభిస్తారు. ఈ మార్పును చూసి నువ్వు లోపల సాయికి కృతజ్ఞతలు చెప్తావు. ఎందుకు ఎంతకాలం ఆలస్యమైందో ఇప్పుడు నీకు అర్థమవుతుంది. ఈ పని ముందుకు వెళ్ళటం కేవలం ఒక పనిలో విజయం మాత్రమే కాదు బిడ్డ, ఇది నీ జీవితంలో న్యాయం జరిగిందన్న బలమైన సంకేతం. ఎస్ అనే వ్యక్తి నీకు నష్టం చెయ్యటానికి ఒక ప్రణాళిక వేశాడు. అది నీకు తెలియకుండా చాలా నిశ్శబ్దంగా చేశాడు. నువ్వు ఏమీ గ్రహించవని, నువ్వు స్పందించవని, తానే గెలుస్తానని అతను అనుకున్నాడు. కానీ ఈ 4 రోజుల్లో ఆ ప్రణాళిక తనకే తిరగబడుతుంది. తను వేసిన పనే అతనికి సమస్యగా మారుతుంది. అతను పుట్టించిన మాటలే అతనికి ఇబ్బందిగా మారుతాయి. అతను చేసిన పని అతని మీదే తిరుగుబాటు చేస్తుంది. నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం ఉండదు బిడ్డ. ప్రతీకారం అవసరం ఉండదు. సాయి తన పని తాను చేస్తాడు.
ఈ సంఘటన తర్వాత నీలో ఒక గాఢమైన నమ్మకం ఏర్పడుతుంది. నిజం ఎప్పటికైనా పైకి వస్తుందని, అన్యాయం ఎక్కువ కాలం నిలవదని ఈ విషయం నిన్ను మరింత స్థిరంగా, ధైర్యంగా మారుస్తుంది. సాయి ఎన్నటికీ నా చెయ్యి విడిచిపెట్టడు అని నీకు అర్థమవుతుంది. ఎవరి కుట్రలకు భయపడని స్థాయికి నువ్వు చేరుకుంటావు. నువ్వు చాలా కాలంగా ఒక బాధను లోపల దాచుకుని ఉన్నావు. అది నీ పేరు గురించి, నీ నిజాయితీ గురించి, నీ వ్యక్తిత్వం గురించి. ఎస్ అనే వ్యక్తి వల్ల నీ గురించి కొన్ని చోట్ల తప్పు అభిప్రాయం ఏర్పడింది. నువ్వు నిజంగా ఎలా ఉన్నావో అది బయటకు రాలేదన్న బాధ నీలో ఉంది. నన్ను ఎందుకు ఇలా తప్పుగా చూస్తున్నారు? నేనేం తప్పు చేశాను నేను అని ఎన్నో ప్రశ్నలు ఎన్నోసార్లు నీ మనసులో తిరిగాయి. నా ముందు కూడా కన్నీళ్లతో అడిగావు, బాబా ఇదంతా ఏంటి? ఇది నేను కాదు కదా, నేను కాని నన్ను ఎందుకు ఇలా చిత్రీకరిస్తున్నారు తండ్రి అంటూ ఎన్నోసార్లు కన్నీళ్ళు పెట్టుకున్నావు. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది తల్లి. నీ పేరు చెడిపోయిందని నువ్వు అనుకున్న అదే చోట నీ గురించి మంచి మాటలు వినిపించటం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా నీకు ముందస్తు సమాచారం లేకుండా జరిగిపోతుంది. ఎవరో ఒకరు నీ గురించి నిజం చెప్పే ధైర్యం చేస్తారు. నువ్వు చేసిన మంచి పనిని గుర్తు చేస్తారు. నీపై వచ్చిన ఆరోపణలకు నిజం లేదని స్పష్టంగా చెప్తారు. ఆ మాటలు విన్నవాళ్లు మొదట ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత ఆలోచిస్తారు. చివరికి నిజాన్ని అంగీకరించే స్థితికి వస్తారు. ఈ మార్పును చూసినప్పుడు నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇన్నాళ్లుగా మోసుకొచ్చిన భారమంతా ఒక్కసారి దిగిపోయినట్లు అనిపిస్తుంది. ఇది నీ జీవితంలో న్యాయం జరిగిందన్న మొదటి పెద్ద సంకేతం. మౌనంగా సహించిన వాళ్లకు సాయి ఎలా బహుమతి ఇస్తాడో ఈ సంఘటన నీకు ప్రత్యక్షంగా చూపిస్తుంది. నువ్వు ఎప్పుడూ ఎవరి ముందు తల వంచలేదు. అన్యాయం జరిగితే బాధపడ్డావు, కానీ నీ విలువను తగ్గించుకోలేదు. ఎస్ అనే వ్యక్తి నిన్ను తక్కువగా చూపాలని, నీ మీద ఆధిపత్యం చూపాలని ప్రయత్నించాడు. కానీ ఈ 4 రోజుల్లో అతని ప్రయత్నాలన్నీ తానే అతనికి సమస్యలుగా మారిపోతాయి. నువ్వు మాట్లాడేసిన అవసరం లేదు. నిజం తన దారిలో తానే నడుస్తుంది. ప్రతీకారం అవసరం ఉండదు. సాయి తన పని తానే చేస్తాడు, అన్ని బట్టబయలు చేస్తాడు అనే సత్యం ఈ సంఘటన ద్వారా నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ అనుభవం తర్వాత నీలో ఒక గాఢమైన నమ్మకం బలపడుతుంది. నిజం ఎప్పటికైనా పైకి వస్తుందని, అన్యాయం ఎప్పుడూ కూడా నిలవలేదని ఇది నిన్ను మరింత స్థిరంగా ఆత్మవిశ్వాసంతో నిలబెడుతుంది. ఇకపై ఎవరి కుట్రల వెనక మాటలకు భయపడని స్థాయికి నువ్వు చేరుకుంటావు. నువ్వు చాలా కాలంగా ఒక లోతైన బాధను మనసులో దాచుకుని ఉన్నావు. అది నీ పేరు గురించి, నీ నిజాయితీ గురించి, నీ వ్యక్తిత్వం గురించి. ఎస్ అనే వ్యక్తి కారణంగా నీ గురించి కొన్ని చోట్ల తప్పు అభిప్రాయాలు ఏర్పడ్డాయి. ఈ ఎస్ అనే వ్యక్తి నీ మీద అధికారం చలాయించాలని చూశాడు, ఆధిపత్యం చలాయించాలని చూశాడు. నువ్వు మాట్లాడకపోవటాన్ని నీ బలహీనతగా భావించాడు. కానీ ఈ 4 రోజుల్లో అదే వ్యక్తి నీ ముందు తల వంచే పరిస్థితి వస్తుంది. అది నేరుగా కావచ్చు లేదా పరోక్షంగా కావచ్చు. అతను నీ సహాయం అడగవచ్చు, లేదా తన తప్పును ఒప్పుకునే స్థితి రావచ్చు, లేదా నువ్వు లేకుండా తాను ముందుకు వెళ్ళలేనని అతనికే అర్థమయ్యే పరిస్థితి ఏర్పడొచ్చు. ఆ సమయంలో నువ్వు గమనిస్తావు, అతని మాటల్లో గర్వం ఉండదు, ప్రవర్తనలో అహంకారం ఉండదు. ఇంతకాలం చూపించిన ధైర్యం పూర్తిగా కరిగిపోతుంది. నీకు ప్రతీకారం తీర్చుకోవాలనే భావన కూడా కలగదు. ఎందుకంటే నీ గెలుపు అప్పటికే పూర్తయిపోయింది బిడ్డ. నీ నిశ్శబ్దమే, నీ గౌరవమే అతనికి బుద్ధి చెప్పినట్టు అవుతుంది. ఈ సంఘటన తర్వాత నీ ఆత్మవిశ్వాసం మరింత పెరిగిపోతుంది. నేను న్యాయంగా ఉంటే సాయి నాకు సమాధానం ఇస్తాడు అన్న నమ్మకం నీకు గట్టిపడుతుంది. ఇన్నాళ్లుగా ఎస్ అనే వ్యక్తి తను చేసిన పనులకు ఎప్పుడూ సమాధానం చెప్పకుండా తప్పించుకుంటూనే ఉన్నాడు. తప్పును ఇతరులపై నెట్టేశాడు లేదా పరిస్థితులు నిందించాడు. కానీ ఈ 4 రోజుల్లో అతనికి అవకాశం ఉండదు బిడ్డ. సాయి ఇవ్వడు. అతని తప్పు గురించి ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. తప్పించుకునే మార్గం ఉండదు. ఎవరైతే అతని మాటలు నమ్మారో వారు ఇప్పుడు అతనినే నిలదీస్తారు. నువ్వు చేసిన పని ఏంటి, నిజం చెప్పు అని అడుగుతారు. అతను సమాధానం చెప్పలేని స్థితిలో పడిపోతాడు. మాటలు తడబడతాయి. ముఖంలో భయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇంతకాలం నటించిన ముఖం ఇప్పుడు కూలిపోతుంది. ఈ దృశ్యాన్ని చూసినప్పుడు నీకు ఒక విచిత్రమైన ప్రశాంతత కలుగుతుంది. ఇది ప్రతీకారం కాదని, ఇది న్యాయమని నీకు అర్థమవుతుంది. నువ్వు ఏమీ చెయ్యలేదు, కానీ నిజమే నీ తరపున మాట్లాడింది. సాయి నీకు సమాధానం ఇచ్చాడు. ఈ సంఘటన నీకు జీవితాంతం గుర్తుండిపోయే పాఠంగా మారుతుంది బిడ్డ. నిజాన్ని ఎంతకాలం దాచినా చివరికి అది బయటపడుతుందనే సత్యాన్ని నువ్వు గుర్తిస్తావు. అయితే ఎన్నోసార్లు మాట్లాడే అవకాశం ఉన్నా మౌనంగా ఉన్నావు, భరించావు. తిరిగి మాట ఇవ్వగలిగిన నిశ్శబ్దాన్ని ఎంచుకున్నావు. అందరూ నిన్ను బలహీనుడివి అని, నీకు సమాధానం చెప్పే శక్తి లేదని అనుకున్నారు. కానీ ఈ 4 రోజుల్లో అందరికీ ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది బిడ్డ. నీ మౌనం బలహీనత కాదు, అది నీ బలం. నీ మౌనం బలహీనత కాదు, అది నీ బలం అనే విషయం ఇప్పుడు అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకుండా నీ నిజాయితీతో, నీ పనితో, నీ ఓర్పుతో నువ్వు గెలిచావని సాయి నిరూపిస్తాడు. ఎవరైతే నీ మౌనాన్ని దుర్వినియోగం చేసి దాన్ని నీ బలహీనతగా భావించారో వారు ఇప్పుడు తామే నిశ్శబ్దంగా ఉండే పరిస్థితికి వచ్చేస్తారు. ఈ సంఘటన ద్వారా నువ్వు నీ మీద మరింత గర్వపడతావు. నేను తప్పు చెయ్యలేదు, అందుకే నేను మాట్లాడలేదు అనే నమ్మకం నీలో బలపడుతుంది. ఎస్ అనే వ్యక్తి వల్ల నువ్వు చాలా బాధపడ్డావు, మానసికంగా కుంగిపోయావు. కానీ అదే బాధ నీకు లోపల బలాన్ని ఇచ్చింది, గట్టిపరిచింది, ధైర్యాన్ని ఇచ్చింది. ఎవరి మాటలు నమ్మాలో, ఎవరి మాటలను పట్టించుకోకుండా వదిలేయాలో తెలుసుకునే తెలివి నీకు వచ్చింది. భావోద్వేగంగా నువ్వు మరింత పరిపక్వత పొందావు బిడ్డ. ఇక మీదట చిన్న విషయాలకు కూలిపోవు, ఎవరి కుట్రలకి భయపడవు. ఈ మార్పు నీ జీవితంలో చాలా కీలకమైంది. ఎందుకంటే ఇకపై నిన్ను ఎవరూ తేలిగ్గా మోసం చేయలేరు. సాయి నీకు ఏం కావాలో, ఎంత ధైర్యం ఇవ్వాలో, ఎన్ని తెలివితేటలు ఇవ్వాలో, ఎంత ఓర్పు ఇవ్వాలో అన్నీ కూడా ఒక పాఠాలుగా నేర్పించేశాడు. అన్నీ ఇచ్చేశాడు. ఇక నిన్ను ఎవ్వరూ కదిలించలేరు.
గతంలో నీపై ఒక నింద కూడా పడింది. అది నిజం కాదని నీకు తెలుసు, కానీ అందరికీ నిరూపించే అవకాశం అప్పట్లో నీకు రాలేదు. ఆ నింద వెనుక ప్రధానంగా ఎస్ అనే వ్యక్తి పాత్ర ఉందని అప్పుడు స్పష్టంగా బయటపడే సమయం ఇప్పుడు వచ్చింది బిడ్డ. అయితే ఇక్కడ నీ జీవితంలో ఎస్ అనే అక్షరాలున్న పేర్లందరూ కూడా చెడ్డవాళ్ళు కాదు. ఒక్కసారి కళ్ళు మూసుకో, వాళ్ళు వచ్చాక నీ జీవితంలో ఏం జరిగిందో ఆలోచించు. ఈ ఎస్ అనే పాత్ర ఇప్పుడు స్పష్టంగా బయటపడే సమయం వచ్చింది. ఈ 4 రోజుల్లో ఆ నిందకు సంబంధించిన విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తాయి. నువ్వు చెప్పిన మాటలే నిజమని ఆధారాలతో సహా బయటపడతాయి. మాటలు కాదు, సాక్ష్యాలే మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఎవరైతే నీపై అనుమానం పెట్టుకున్నారో వారు ఇప్పుడు సిగ్గుతో తల వంచే స్థితికి చేరుకుంటారు. నువ్వు చెప్పిన నిజాన్ని నమ్మని వాళ్ళు కూడా ఇప్పుడు నిశ్శబ్దంగా అంగీకరిస్తారు. ఈ సంఘటన నీకు ఒక గొప్ప ఉపశమనం ఇస్తుంది. ఇన్నాళ్లుగా లోపల లోపలే మండిన బాధ ఇప్పుడు కొంతైనా చల్లబడుతుంది. నిజం ఎంత ఆలస్యమైనా బయటపడుతుంది అనే నమ్మకం నీలో మరింత బలపడుతుంది. ఈ సంఘటన ద్వారా నువ్వు ఎవరికి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉండదు బిడ్డ. నీ పనులే, నీ నిజాయితీనే నీకు కవచంలా నిలుస్తాయి. అవే సమాధానం చెప్తాయి. నీ జీవితంలో ఒక పెద్ద అడ్డంకి వచ్చింది. ఆ అడ్డంకి కారణం కూడా ఈ ఎస్ అనే వ్యక్తి అని నువ్వు లోపల నీకు తెలుసు. ఆ అడ్డంకి వల్ల నువ్వు చాలా అవకాశాలు కోల్పోయావని తెలుసు, చాలా వెనక్కి నెట్టబడ్డావని తెలుసు. కానీ ఈ 4 రోజుల్లో అదే అడ్డంకి నీ జీవితంలో ఒక కొత్త దారిని తెరుస్తుంది. నువ్వు ఊహించని మార్గంలో కొత్త అవకాశం నీ ముందుకు వస్తుంది. నువ్వు ముందుగా అనుకున్న దారి మూసుకుపోయిన దానికంటే మెరుగైన దారి ఇప్పుడు తెరుచుకుంటుంది తల్లి. సిద్ధంగా ఉండు. నువ్వు మొదట బాధపడ్డ చోటే ఇప్పుడు సంతోషం దొరుకుతుంది. నీ మార్పు నీకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. నీకు నష్టమని అనిపించిన ప్రతి సంఘటన నిజంగా నష్టం కాదని, కొన్ని అడ్డంకులు నిన్ను సరైన దారిలో పెట్టడానికి సాయి నీకు పెట్టినవని, ఆ మలుపులని, ఆ అడ్డంకి లేకపోయి ఉంటే నువ్వు కొత్త అవకాశాన్ని చూడలేవని అర్థమవుతుంది. అందుకే ఇప్పుడు నువ్వు ఆ అడ్డంకికి కృతజ్ఞతలు చెప్పే స్థాయికి వచ్చావు. నీకు తెలియకుండానే ఎస్ అనే వ్యక్తి నీకు పెద్ద నష్టం చేయాలని ప్రయత్నించాడు. ఆ ప్రయత్నం ఎంతో లోతు వెళ్ళిందో అప్పట్లో నీకు అర్థం కాలేదు. కానీ ఈ 4 రోజుల్లో ఆ ప్రయత్నం పూర్తిగా విఫలమవుతుంది. నువ్వు ఏం చెయ్యకుండానే సాయి నీ తరపున రంగంలోకి దిగినట్లే పరిస్థితులు మారుతాయి. నువ్వు అనుకోని చోట నీకు సహాయం అందుతుంది. ఊహించని వ్యక్తి నీకు మద్దతుగా నిలుస్తాడు. నేను ఒంటరిగా లేను అన్న భావన స్పష్టంగా నీకు అనిపిస్తుంది. ఈ సంఘటనలు నీలో భక్తిని పెంచుతాయి తల్లి. సాయి మీద నమ్మకాన్ని మరింత బలపరుస్తాయి. సాయి నాతో ఉన్నాడు, నా తోడు ఉన్నాడు, నా నీడగా ఉన్నాడు, విడిచిపెట్టలేదు అన్న భావన నీ మనసులో కలుగుతుంది. ఇన్నాళ్ళుగా నువ్వు చేసిన ప్రార్థనలో వినబడ్డాయని నువ్వు అనుభూతి కలుగుతుంది. న్యాయంగా ఉంటే సాయి తప్పకుండా అండగా ఉంటాడన్న విశ్వాసం మరింత బలపడుతుంది. ఈ సంఘటన తర్వాత నువ్వు భయపడటం మానేస్తావు. ఎవరు ఏం చేసినా నిజం నా వైపే ఉంది అన్న ధైర్యంతో ముందుకు నడుస్తావు. ఇదే ప్రతీకారం కాదు, సాయి చేసే న్యాయం. ఈ 4 రోజుల్లో ఎస్ అనే వ్యక్తి జీవితంలో ఒక్కసారి ఒత్తిడులు పెరుగుతాయి. తాను చేసిన పనుల ప్రభావం తన మీదే పడటం మొదలవుతుంది. అతను ఆశించిన మద్దతు దక్కదు. అతను నమ్మిన వాళ్లే అతనికి దూరం అవుతారు. అతని నియంత్రణలో ఉంచాననుకున్న పరిస్థితులు చేతులారా జారిపోతాయి. ఈ పరిస్థితిని చూసి నీకు సంతోషం అనిపించదు, కానీ లోపల ఒక లోతైన ప్రశాంతత మాత్రం కలుగుతుంది. ఎందుకంటే నువ్వు ఏమీ చేయలేదు, నిజమే నీ తరపున మాట్లాడింది, సాయి మాట్లాడించాడు, కాలమే నీకు న్యాయం చేసింది. కానీ నీకు సంతోషం అనిపించదు. ఒక నిశ్శబ్దమైన న్యాయం జరిగిందన్న భావన మాత్రం లోతుగా కలుగుతుంది. నీకు చేసిన అన్యాయం ఇప్పుడు కాలం గుర్తించింది. సాయి సమాధానం ఇస్తున్నాడు. ఆ విషయం నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సంఘటన నీ జీవితానికి ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. ఎవరికీ చెడు చేయకూడదు, ఎందుకంటే చేసిన చెడు ఎప్పటికైనా తిరిగి వస్తుందన్న సత్యాన్ని నువ్వు ప్రత్యక్షంగా చూస్తావు. నీకు తెలియని ఒక నిజం ఇంకా ఉంది తల్లి. ఎస్ అనే వ్యక్తి నీ గురించి ఏమేం మాట్లాడాడో, నీ వెనక ఎలా ప్రవర్తించాడో ఇప్పటి వరకు నీకు పూర్తిగా తెలియలేదు. ఈ 4 రోజుల్లో ఎవరో ఒకరు నీ దగ్గరికి వచ్చి ఆ వ్యక్తి అసలు నిజ స్వరూపాన్ని బయట పెడతారు. అతని మాటలు, అతని లోపల ఆలోచనలు అన్నీ కూడా బయటపడతాయి. నీ న్యాయంగా ఉంటే నువ్వు, నీ సాయి తప్పకుండా నీకు అండగా ఉంటాడన్న విశ్వాసం ఇప్పుడు నీలో మరింత బలపడుతుంది. ఈ 4 రోజులు అనుభవం నీ జీవితాన్ని లోపల నుంచి పూర్తిగా మార్చేస్తుంది. ఇన్నాళ్లుగా నేనే తప్పు చేస్తున్నానా, నాలో ఏదైనా లోపం ఉందా బాబా అని నీ మీద నువ్వే ప్రశ్నలు వేసుకుంటూ నన్ను ప్రశ్నిస్తూ బాధపడ్డ రోజులు ఎన్నున్నాయి. ఆ ప్రశ్నలు ఇప్పుడు కరిగిపోయాయి. సమస్య నీలో కాదు, పరిస్థితుల్లో కాదు, నువ్వు నమ్మిన వ్యక్తిలో ఉందన్న నిజం నీకు అర్థమవుతుంది. ఈ స్పష్టత నీకు ఒక రకమైన విముక్తిని ఇస్తుంది. ఇక మీదట ఎవరైనా నీ మంచితనాన్ని ఉపయోగించుకోవాలని ప్రయత్నిస్తే నువ్వు మౌనంగా భరించే వ్యక్తిగా ఉండవు బిడ్డ. అవసరమైన చోట స్పష్టమైన గీత గీసే ధైర్యం నీకు వస్తుంది. ఇది నీ స్వభావాన్ని మార్చటం కాదు, నీ విలువను కాపాడుకోవటం. సహజంగా లోతైన ఆలోచనలు కలిగిన వ్యక్తివిగా ఉంటావు. నమ్మిన వారికి పూర్తిగా అంకితమయ్యే ఒక వ్యక్తిగా ఉంటావు. అదే గుణాన్ని ఈ ఎస్ అనే వ్యక్తి నీ బలహీనతగా భావించాడు. కానీ ఇప్పుడు అతనికే అర్థమవుతుంది, నీ ఓర్పు ఒక స్థాయి దాటితే అది నిశ్శబ్దంగా దూరమయ్యే శక్తిగా మారుతుందని. నీకు దూరమయ్యాక తిరిగి పొందలేని విలువ ఏంటో అతనికి ఆలస్యంగా అర్థమవుతుంది. ఈ 4 రోజుల్లో నీ జీవితంలో ఒక కొత్త శాంతి, ఒక కొత్త కాంతి మొదలవుతుంది. బయట పరిస్థితులు మారటమే కాదు, నీ లోపల మనసు కూడా తేలిక పడుతుంది. ఎవరి పేరు వినగానే వచ్చే గుబులు తగ్గిపోతుంది. గతాన్ని తలుచుకుంటే వచ్చే బాధల స్థానంలో ఒక నేర్చుకున్న పాఠం, ఆ భావన వస్తుంది. ఇది నాకు అవసరమైన అనుభవమే అన్న అంగీకారం నీలో పుడుతుంది.
ఆ అంగీకారంతోనే నువ్వు ముందుకు అడుగు వేస్తావు. ఈ దశ తర్వాత నీ జీవితంలో వచ్చే వ్యక్తులు కూడా మారతారు. ఎందుకంటే నీ జీవితంలో ఎలాంటి వ్యక్తులను అంగీకరించాలో, ఆహ్వానించాలో నీకు అర్థమవుతుంది. అలాంటి వ్యక్తులకు మాత్రమే చోటిస్తావు. నిజమైన వాళ్ళు నీకు దగ్గరవుతారు. ద్వంద్వ స్వభావం ఉన్నవాళ్ళు సహజంగానే దూరం అవుతారు. నీ చుట్టూ ఉన్న వలయం చిన్నదైన బలంగా మారుతుంది. మాటల కంటే పనికి విలువ ఇచ్చే వ్యక్తులతో నువ్వు కలుస్తావు. ఇది నీ ఎదుగుదలకు చాలా అవసరమైన మార్పు తల్లి. ఇప్పటి వరకు కూడా నువ్వు అనుకున్నట్లు ఇది కేవలం ఒక వ్యక్తితో జరిగిన సమస్య కాదు. ఇది నీ జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్లే ఒక మలుపు. ఆ మలుపు వద్ద నువ్వు నిలబడి వెనక్కి చూసినప్పుడు బాధ కనిపిస్తుంది, కానీ ముందుకు చూసినప్పుడు స్పష్టమైన దారి కనిపిస్తుంది. అటు చూడు, అదే నీ విజయం, అదే సాయి నీకు ఇచ్చిన న్యాయం. ఈ 4 రోజులు నీ జీవితంలో ఒక నిశ్శబ్దమైన కానీ శాశ్వతమైన మార్పుకి ఆరంభం అవుతాయి. నువ్వు ఎన్నోసార్లు మాట్లాడే అవకాశం ఉన్నా మౌనంగా ఉన్నావు. తిరిగి మాట ఇవ్వగలిగిన నిశ్శబ్దాన్ని ఎంచుకున్నావు. అందరూ నిన్ను బలహీనులుగా అనుకున్నా నీకు సమాధానం చెప్పే శక్తి లేదనుకున్నారు. కానీ ఈ 4 రోజుల్లో అందరికీ ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నీ మౌనం బలహీనత కాదు, అది నీ బలం. నీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా నీ నిజాయితీతో, నీ పనితో, నీ ఓర్పుతో నువ్వు గెలిచావని సాయి నిరూపిస్తాడు. కానీ ఇక మీదట ఎవరు వచ్చినా, ఎవరు నీ మీద ప్లాన్లు వేసినా, ఎవరు నిన్ను ముంచాలని చూసినా, ఎవరు నిన్ను పడగొట్టాలని చూసినా, ఎవరు నిన్ను చెడగొట్టాలని చూసినా ఇంక వాళ్ళ పప్పులు ఉడకవు బిడ్డ. ఎందుకంటే సాయి నీతో ఉన్నాడు, సాయి నీ నీడగా ఉన్నాడు. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకునే ఒక తెలివితేటలు కూడా నీకు వచ్చాయి. కాబట్టి ఇక ఎవ్వరు కూడా నిన్ను ఏమీ చెయ్యలేరు. అయితే ఇక్కడ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న పేరుతో ఉన్న వ్యక్తి, అంటే సా అనే అక్షరం పేరుతో ఉన్న వ్యక్తి అందరూ చెడ్డవాళ్ళని కాదు. అందరినీ ద్వేషించకు, అందరినీ అనుమానించకు. ఒక్కసారి మనసు పెట్టి కళ్ళు మూసుకుని మనసుతో ఆలోచించు, మనసుతో చూడు. ఎవరు నీ జీవితంలో నిజమైన నీ స్నేహితులు, ఎవరు మంచిని కోరారు, ఎవరు నమ్మకంతో నటిస్తూ నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు, ఎవరు నీ పనులను చెడగొడుతున్నారు, ఎవరు నీ పనులకు అడ్డపడుతున్నారు, ఎవరు నీ సంతోషాన్ని పాడు చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కళ్ళు మూసుకుని ఆలోచించు. ఇంకా దిక్కు తోచలేదా? నీ సాయిని మనసులో తలుచుకో. నీ సాయి వారి రూపాన్ని నీ కళ్ళ ముందు నీ మనసులో నిలుపుతాడు. అలాంటి వారికి దూరంగా ఉండటమే. ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నావు కదా, ఆ మౌనమే నీ పెద్ద ఆయుధం. కాకపోతే జాగ్రత్తగా ఉండు, అంతే. నీ సాయి ఆశీస్సులతో ఎప్పుడూ కూడా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.